విద్యుత్ ట్రాన్స్ఫార్మర్స్ విషయంలో రైతులు కొంత ఇబ్బంది పడుతున్నారని మండలి చైర్మన్ Gutha Sukender Reddy నియోజకవర్గానికి వెళ్లినప్పుడు రైతులు తన దృష్టికి తెచ్చారని తెలిపారు. తానే విద్యుత్ ఎస్ఈ ఫోన్ చేసి మాట్లాడిన సందర్భాలున్నాయని చెప్పారు. డిప్యూటీ సీఎం భట్టి చెప్పిన విధంగా గ్రౌండ్ లెవెల్ లేదని సరిదిద్దాల్సిన అవసరం ఉందన్నారు.
వాస్తవంగా మీరు తీసుకునేటువంటి చర్యల్లో ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ప్రాక్టికల్గా గత సంవత్సరాలుగా ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీలో వాళ్ళు ఏం చేస్తారు, కాంట్రాక్టర్ అలాట్ చేస్తారు. కొత్త ట్రాన్స్ఫార్మర్ కానీ కొత్త లైన్లు వేసేది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కాంట్రాక్టర్లకు ఇస్తుంది. వాళ్ళు ఏం చేస్తారు, కొంత పని చేస్తారు, వదిలిపెట్టిపోతున్నారు. తర్వాత వీడే ఆ తొందరకు వీడే ట్రాన్స్ఫార్మర్ పెట్టేటువంటి దిమ్మె వీడే కట్టుకోవాలా, విన్నారా, వీడే ట్రాన్స్ఫార్మర్ తెచ్చుకోవాలా. అసలు చట్టం ప్రకారం మీరు చెప్పే దాని ప్రకారం ఏంటంటే మీరే ట్రాన్స్ఫార్మర్ తెచ్చి దిమ్మ మీద పెట్టి పోవాల్సినటువంటి అవసరం ఉంది. కాలిపోతే కూడా ఫోన్ చేస్తే మీరే వచ్చి ట్రాన్స్ఫార్మర్ తీసుకుపోయి మళ్ళీ ట్రాన్స్ఫార్మర్ పెట్టాలి. కానీ ప్రాక్టికల్గా ఇవన్నీ ఇంప్లిమెంటేషన్లో జరగడం లేదు, ఇది వాస్తవం. నేనే ప్రతిసారి ఊరికి పోయినప్పుడల్లా వచ్చినప్పుడల్లా నేను ఎస్సీకి ఫోన్ చేసి అయ్యా వీళ్ళకు బండి పెట్టండి అనే విషయాన్ని నేనే చెప్తున్నాను. ఇది ఇంకా మధ్యలో సాక్ష్యం కూడా కాదు, నేనే స్వయంగా ఫోన్ చేసి ఎస్సీకి మన సబ్ స్టేషన్కి సంబంధించినటువంటి ఏఈకి ఈ తుప్పు పట్టిన ఎక్కడో ఒక దగ్గర మధ్యలో పొలాలలో ఉన్నటువంటి వాటిని తీయడం పెట్టడం, అవి ఓన్లీ వ్యవసాయం చేయనటువంటి సమ్మర్ సీజన్లో తీసి పెట్టేయడానికి అవకాశం ఉంది. గతంలో కూడా ఒకసారి పెద్ద మ్యాసివ్గా వీటి మీద ఒక అది కూడా తీసుకున్నారు. కాబట్టి అటువంటిది ఏదైనా తీసుకోండి. కానీ ఇంత మీరు చెప్పినంత స్మూత్గా గ్రౌండ్ లెవెల్లో లేదు, ఇది వాస్తవమైన.